ఇండియన్ స్క్రీన్ కి సరికొత్త విజువల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన సినిమా కల్కి two eight nine eight A D. Commercial గానే బిగ్ నంబర్స్ ని రికార్డ్ చేసిన ఈ మూవీకి సీక్వెల్ ఉంటుందని ఎప్పుడో కన్ఫర్మ్ చేసేసింది చిత్ర బృందం. తాజాగా ఈ విషయంలో మరింత క్లారిటీ ఇచ్చింది యూనిట్.
కల్కి సినిమాతో మరోసారి బాక్సాఫీస్ను షేక్ చేశారు ఇండియన్ సూపర్ స్టార్ ప్రభాస్. పదకొండు వందల కోట్లకు పైగా వసూళ్లు సాధించిన ఈ సినిమా డార్లింగ్ కెరీర్లోనే కాదు, ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఓ మైల్ స్టోన్ గా నిలిచిపోయింది. అందుకే ఈ మూవీ సీక్వెల్ గురించి ఆడియన్స్ తో పాటు ఇండస్ట్రీ జనాలు కూడా వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. కల్కి రిలీజ్ అయిన దగ్గర నుంచే సీక్వెల్ కు సంబంధించిన డిస్కషన్ మొదలైంది. అప్పట్లో నిర్మాత అశ్విని దత్ ఆల్రెడీ కొంత షూటింగ్ కూడా పూర్తయిందని చెప్పారు. కానీ మిగతా పార్ట్ షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందన్న విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. తాజాగా ఈ విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చింది. రీసెంట్ గా ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో పార్ట్ టూ అప్డేట్ ఇచ్చారు దర్శకుడు నాగశ్విన్. మరో నాలుగైదు నెలల్లో కల్కి టూ షూటింగ్ స్టార్ట్ అవుతుందని కన్ఫర్మ్ చేశారు. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. జనవరి లేదా ఫిబ్రవరిలో షూటింగ్ స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నారు. పార్ట్ వన్ పూర్తిగా ప్రభాస్ వర్సెస్ అమితాబ్ అన్నట్టుగా సాగింది కథా కథనం. కానీ పార్ట్ టూలో కమల్ కూడా యాడ్ అవుతారు. దీంతో మరింత గ్రాండ్ విజువల్స్, అంతకు మించిన సర్ప్రైజ్లకు సిద్ధంగా ఉండాలన్న హింట్ ఇస్తోంది కల్కి two eight nine eight A D movie team.